ఈ పుడమిపై ఉన్న నాలుగు దివ్యమైన నరసింహ క్షేత్రాలలో అహోబిలం ఒకటి. రాక్షసుడైన హిరణ్యకశిపుని సంహరించడానికి, తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి స్తంభము నుండి ఉద్భవించిన స్థలమే ఈ అహోబిల క్షేత్రం. దీన్నే అహోబిలం అని, నరసింహ క్షేత్రం అని కూడా అంటారు. వైష్ణవ భక్తులకు ఎంతో పవిత్రమైన ప్రదేశం ఇది. ఇక్కడ నరసింహస్వామి తొమ్మిది రూపాలలో దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం విష్ణువు సగం సింహంగా సగం మనిషిగా కనిపించడాన్ని దేవతలు చూసినప్పుడు వారు అహోబల అలాగే అహోబిల అని అరిచారని నమ్ముతారు. కాబట్టి ఈ ప్రదేశాన్ని అహోబలం లేదా అహోబిలం అని పిలవచ్చు. ఈ స్థలం ప్రస్తావన బ్రహ్మాండ పురాణంలో ఉంది. హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి నారాయణుడు రాతి స్తంభం నుండి ప్రత్యక్షమైన ప్రదేశం ఈ ప్రదేశంలో చూడవచ్చు. స్తంభం పేరు ఉగ్రస్తంభం. దీన్ని ఇప్పుడు ఉక్కు స్తంభం అని పిలుస్తారు. అహోబిలం మఠం అనేది వడకలై శ్రీ వైష్ణవ మఠం. ఇది వేదాంత దేశిక యొక్క వడకలై సాంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం కేంద్రం నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది అహోబిల మఠం. నంద్యాల నుంచి అరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో అహోబిలం నెలకొంది. పురాణాల ప్రకారం గరుడ అవతారాన్ని ఏర్పరచాలనే కోరికను నెరవేర్చడానికి నరసింహ భగవానుడు అహోబిలం చుట్టూ ఉన్న కొండలలో దట్టమైన అరణ్యాల మధ్యలో తొమ్మిది రకాల రూపాలలో స్థిరపడ్డాడు. అందుకే ఈ కొండను గరుడాద్రి, గరుడాచలం, గరుడ శైలం అని పిలుస్తారు. ఇది దిగువ అహోబిలం, ఎగువ అహోబిలం అని రెండు భాగాలుగా విభజించబడి ఉంది. ఇక్కడ మొత్తం పన్నెండు పుణ్యక్షేత్రాలున్నాయి. వీటిలో నవ నృసింహ అని పిలిచే తొమ్మిది పుణ్యక్షేత్రాలు ఐదు కిలోమీటర్ల వ్యాసార్థంలో ఉన్నాయి. ఈ తొమ్మిది పుణ్యక్షేత్రాలు క్రోడ నరసింహ, కరంజ నరసింహ, జ్వాలా నరసింహ, అహోబిల నరసింహ, మలోల నరసింహ, పావన నరసింహ, భార్గవ నరసింహ, చిత్రవట నరసింహ మరియు యోగానంద నరసింహ. ఉగ్రస్తంభం మరొక పుణ్యక్షేత్రం. ఇది రాతి స్తంభం. ఈ శిలనే స్వయంగా నృసింహునిగా భావిస్తారు.
పదకొండవ క్షేత్రం ప్రహ్లాదపడి. ఈ పదకొండు కొండల్లో ఉండగా చివరిది ప్రహ్లాద వరదన్ ఆలయం దిగువ అహోబిలంలో మోలాల్ గెస్ట్ హౌస్ సమీపంలో ఉంది. అహోబిలంలోని కొన్ని ఆలయాలకు ట్రెక్కింగ్ ద్వారా చేరుకోవచ్చు. మరికొన్ని దేవాలయాలు గుహ లోపలున్నాయి. కొన్ని దేవాలయాలకు ట్రెక్కింగ్ చాలా కష్టంగా ఉంటుంది. హిరణ్యకశిపుని వధించిన తరువాత నరసింహ భగవానుడు తన ఉగ్ర అవతారంలో నల్లమల అడవికి వెళ్ళాడు. దేవతలు ఈ రూపాన్ని గురించి ఆందోళన చెందారు. అతడిని శాంతింపజేయమని లక్ష్మీదేవిని ప్రార్థించారు. అదే అడవిలో గిరిజన యువతిగా చెంచులక్ష్మిగా రూపుదిద్దుకుంది. ఆమెను చూసిన నరసింహ భగవానుడు ఆమెను వివాహం చేసుకోమని కోరాడు. అతనిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించే ముందు ఆమె అతనికి చాలా పరీక్షలు పెట్టిందని పురాణాలు చెబుతున్నాయి. అహోబిలం అర్థాన్ని వివరించే ఓ పద్యం ప్రాచుర్యంలో ఉంది. అహోవీర్యం అహో శౌర్యం అహో బహు పరాక్రమ నరసింహ పరమం దైవం అహోబిలం అహోబిలం. ఈ పద్యం అర్థం ఏంటంటే అతనికి ఎంత గొప్ప పరాక్రమం ఉంది, ఓ అతని గొప్ప శౌర్యం, ఓ దేవుళ్లలో శ్రేష్ఠుడైన నరసింహ గొప్ప శక్తివంతమైన భుజాలు, అది ఎంత శక్తివంతమైన గుహ, అతనికి ఎంత శక్తివంతమైన దైవిక బలం ఉంది అనే అర్థం వస్తుంది.
Welcome to iDream. ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలంలో మనం ఉన్నాం. అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి సాక్షాత్తు ఇక్కడ ఇక్కడ ఉన్నారని చాలామంది చెప్తుంటారు. అసలు అహోబిలం అనే ఈ స్థలం యొక్క పురాణం ఏంటి, ఈ పురాణం ఏం చెప్తుంది అనే విషయాన్ని మనతో మాట్లాడడానికి పీఠాధిపతి నలభై ఆరో పీఠాధిపతి ప్రస్తుతం మనతున్నారు అని అడిగి ఈ స్థలం యొక్క విశిష్టత ఏంటి, లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ ఎన్ని అవతారాలు ఎత్తారు, ఎత్తిన తర్వాత ఇక్కడ ప్రజలు భక్తులు ఏ విధంగా చేస్తుంటారు, ఇటీవల జరిగిన సంప్రోక్షం ఏ విధంగా జరిగింది అనే విషయాల్ని స్వామిని తెలుసుకుందాం. స్వామి నమస్తే.
స్వామి, అహోబిలం ఇక్కడ హిరణ్యకశిపుడిని రక్షించడానికి సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వచ్చారు.
అవును,
ఇక్కడ మొత్తం స్థలం అంతా కూడా పుణ్యం జరుగుతుంది. ఇక్కడ చాలా విషయాలు జరుగుతుంటాయి. కేవలం అహోబిలంలో లక్ష్మీ నరసింహ ఒక అవతారం కాకుండా ఈ తొమ్మిది అవతారాలు కనిపిస్తుంటాయి. ఒక్కసారి ఈ స్థలం గురించి, ఈ స్థల పురాణం గురించి ఒకసారి మీ ద్వారా.
బ్రహ్మాండ పురాణంలో ఈ అహోబిల క్షేత్ర మహాత్మ్యం ఉంది. అహోబిల క్షేత్ర మహాత్మ్యంలో ఇప్పుడు నృసింహావతారం ఎప్పుడో చేస్తారు, ఇప్పుడు లేదు. మూడు యుగా ముందు అవతారం చేస్తారు లక్ష్మీ నరసింహస్వామి వాడు. హిరణ్యకశిపు వధం వధం ఉద్దేశించి ప్రహ్లాద శిష్యు అదాది భక్త రక్షణకు అవతారం చేస్తారు. అప్పుడు అవతారం చేసిన స్వామివారే ఇప్పుడు నలభై ఐదు వేలు ముందు తిరుమంగై ఆళ్వారును ఒక ఆళ్వారు ఉంది. ఆయన ఇక్కడ వచ్చి ఇక్కడ పెరుమాళ్ సేవ సాధికమని ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన ఇంకా వచ్చి స్వామివారు ఇక్కడ అహోబిల క్షేత్రములు అహో కొండ పైన గుహలు అవతారం చేస్తారు. అక్కడ అవతారం చేసి భక్తులకు అందరూ కూడా మాకు మాత్రం కాదు, వాసంతిక వాసంతికను సెంచు ఆయన పరిణయం చేసుకోవచ్చం ఇప్పుడు అవతారం చేసి ఇక్కడ వచ్చినారు. అప్పుడు ఆ వాసంతిక ఏమి స్వామి దగ్గర ప్రార్థన చేస్తున్నా మాకు ఎప్పుడు దర్శనం కొడుతూ మా చేశారో ఆ విధంగా అందరూ కూడా ఇక్కడ ఏ వెళ్ళి చేసిన అనుగ్రహం చేయవచ్చు అప్పుడు ప్రార్థన వచ్చి ఇక్కడ స్వామివారు అవతారం చేస్తారు. అప్పుడు అవతారంలో నవనరసింహ నరసింహ అవతారం ఉంది. ఇప్పుడు కూడా ఇక్కడ జ్వాల అహోబిల మాలోల క్రోడకారంజి భార్గవాహ యోగానంద చత్రవడ పావనో నవమూర్తయ అని ఒంబ తొమ్మిది నరసింహవారు అవతారం జరుగు. ఒక్కొక్క నరసింహవారికి ఒక్కొక్క ప్రభావం ఉంది. ఇప్పుడు అహోబిల క్షేత్రంలో ఉన్న ఇక్కడ ఇక్కడ కింద ప్రహ్లాద వరదుడు, ప్రహ్లాద వరదునుడే ప్రహ్లాదునికి అనుగ్రహం చేసుకుని వస్తున్నాడు. అది అహోబిల మొదటి కారంజ నరసింహ, కారంజంను ఒక వృక్షం, ఆ వృక్షం దగ్గర ఆయన తపస్సు చేస్తారు యోగానందన ఇది అక్కడ ఉన్నారు కారంజ నరసింహ. తర్వాత హిరణ్యకశిపు వధం చేసిన ఎప్పుడు చేస్తారంటే ఆ విధంగా దర్శనం చేస్తారు. అందుకే అక్కడ అహోబిల క్షేత్రం. ఆ తర్వాత మాలోల నరసింహ, మాలోలు అంటే ఎప్పుడు కూడా ఒక క్షణం కూడా అమ్మవారు విడిచి లేదు, అందుకోసం అక్కడ అవుతారు మాలోల. అది ఆ మాలోల నరసింహుడే మా అహోబిల క్షేత్రముకు ఇప్పుడు ఇప్పుడు అహోబిల మఠం ఉంది ఉంది కదా, ఆ మఠం మొదటి స్వామి వారికి స్వప్నంలో వచ్చి మీరు అహోబిలం రావచ్చు అని చెప్తారు. అసలు ఆయన ఇప్పుడు వాదిగా సౌర్యం కాదు కదా, అప్పుడు ఆయన వచ్చి ఇక్కడ వద్ద ఏమి ఏమి తెలియదు ఆయనకు. అప్పుడు స్వామివారే ఒక సర్పంగా వచ్చి ఆయనకు మార్గం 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 పరిశీలించారు. అక్కడ వెళ్ళిన అక్కడ పాప పాప విన పాపనాశన దగ్గర ఆ సర్పం లేదు, మరి పనిపోతుంది.
మాయమే.
అప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చినారు. వృద్ధ బ్రాహ్మణుడు సన్యాసం విధంగా వచ్చి మీ ఆయనకు ఆదివన్ షడగోప స్వామికి సన్యాసం ఇస్తే ఇప్పుడు మీరు సన్యాసం చేసి ఇక్కడ ఉండదు. అప్పుడు ఈ మాలోల నరసింహన్ స్వామి ఆ స్వామినుடைய రెండు హస్తములు ఆవిర్భవించు మీరు గ్రామే గ్రామే చ గత్వా ఒక్కొక్క గ్రామంకు వెళ్ళి అక్కడక్కడ పరదేవత్వం మామి నే నేనేది అందరూ కూడా ఉపదేశం చేసి అందరూ కూడా నల్ల గది వచ్చినది ఉపదేశం చేయవచ్చు దాని. అది అప్పుడు మాలోల నరసింహ. తర్వాత జ్వాలా నరసింహ, జ్వాలా నరసింహ ప్రకాశమాగా ఉంది. ఆ ప్రకాశ నరసింహ ఉంది. క్రోడక క్రోడకర వరాగావతార నరసింహావతార కలిసిన అవతారం ఇది వరాగావతారం. భావన పావన నరసింహ, పావనన్న అందరూ కూడా శుద్ధం చేసినవారు. అందరూ కూడా పాపంగా ఉంది కదా, ఆ పాపంಗಳು అన్నీ పోకి ఆ పావన పావనది భావన లేదు, పావన లేదు, పావన పావన అంటే శుద్ధం చేసినవారు. ఇప్పుడు భార్గవ నరసింహ, భార్గవ భార్గవ గోత్రం ఉంది. ఆ గోత్రం మహర్షి వారికి ప్రత్యక్షంగా అనుగ్రహం చేసిన వారు భార్గవ నరసింహ. ఇప్పుడు ఆ విధంగా ఇక్కడ తొమ్మిది నరసింహ క్షేత్రం ఉంది. ఈ నరసింహ క్షేత్ర ఆళ్వారుడి పాసురములు సెండ్రు కాండర్కు అరియ కోవిల్. ఎవరు కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేయడానికి అవకాశం మార్గం లేదు. అప్పుడు ఆయన పాసురంలో చెప్పారు. ఎవరు తిరుమంగై ఆళ్వారు చెప్పిన వాసులే సెండ్రు కాండర్కు అరియ కోయిల్. అది ఇక్కడ వచ్చి ఎవరు కూడా దర్శనం చేయడానికి అవకాశం లేదు, మార్గం లేదు అప్పుడు. అప్పుడు మొకటి స్వామి అవతారం చేసి ఈ స్వామి మాలోల నరసింహను వచ్చి మీరు అక్కడక్కడ వెళ్ళి అక్కడక్కడ మా ధర్మ నరసింహదేవత పర పరదేవత నరసింహమే అప్పుడు చెప్పవచ్చింది. అక్కడ వచ్చి ఇలా చిన్నారు. అప్పుడుగా ఈ దేవస్థానమే నీరే నిర్వాహం చేయవచ్చు அப்படின்னு చేస్తారు. తర్వాత అక్కడ కూడా తమిళ దేశంలో, కన్నడ దేశంలో, మహారాష్ట్ర అన్నీ కూడా వెళ్ళి అక్కడక్కడ మాకు మఠ మఠాన్ని ఉంది. అల్లాడారు అల్లి కూడా మఠాన్ని ఉంది. అక్కడక్కడ వెళ్ళి అక్కడ ఉపదేశం చేసి అందరూ కూడా ఇది స్వామివారు చెప్పిన మామేకం శరణం వ్రజ. అప్పుడు కృష్ణావతారంలో కృష్ణ భగవాన్ ఏమి చెప్తారన్నా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. మీ ఎంత పాపం చేసిన వారు కూడా మాం మా దగ్గర రా, మా దగ్గర వచ్చినే మీకు అహంత్వా సర్వ పాపేభ్య, పాపాన్ని కూడా నువ్వు నువ్వు పాపం అన్నీ కూడా కలిసి మీకు అనుగ్రహం మోక్షం ఇస్తాము అని చెప్తారు. అందుకోసమే రామ కృష్ణావతారం చెప్తారు. అదే రామావతారం కూడా సహృదయవ ప్రపన్నాయ తవాస్మీది యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. ఒకసారి రామ అప్పుడు మా నమస్కారం చేస్తే సహృదయ తవాస్మీది యాచతే అభయం సర్వభూతేభ్య, ఎప్పేర్పడి ఎవరు కూడా అందరూ కూడా అభయం ఇస్తాము. అప్పుడు అందు విధంగా ఈ నరసింహస్వామి అవతారంలో కూడా అదే అప్పుడు ప్రహ్లాదుడు ప్రహ్లాదులకు అభయం ఇచ్చిన వారు. భక్తస్య సాన విశ్వోహో వచనంచ సత్యం. మీరు భక్తులంటే మీరు ఏమి ఏమి చెప్పిన ఆ వార్త ఉంది కదా, అదికి ఫలం సఫలం చేస్తారు, సత్యం చేస్తారు. అందుకోసం నరసింహావతారంలో ఇప్పుడు విశేషం. అంత విశేషంలో ఇప్పుడు మాను నిర్వాహంలో మాటు మఠాని నిర్వాహం వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్కటి స్వామివారు ఒకరు పని చేస్తారు, ఇక్కడ అక్కడ కూడా పని చేస్తారు. నలభై నాలుగు పీఠాధిపతి పైన రాజగోపురం కట్టిస్తారు. నలభై ఐదు ఐదోది పీఠాది ఆ ఆదివంచడగోప స్వామి అవతారం చేసి ఆరు వందల సంవత్సరం అయింది. అందుకోసం ఇప్పుడు సంప్రోక్షణ చేసి వెళ్ళామని తర్వాత ఇరవై ఐదు కూడా అయింది.
సంప్రోక్షణ.
ఇప్పుడు ఏమి ఇప్పుడు లేదు. అందుకోసమే మాకు ఏది మా మా అభిప్రాయం ఏది లేదు. స్వామివారు ఏమని ఏమి కాదు, దేవదు దేవుడు ఏమి నియమనం చేస్తారో అదే చేస్తాము. ఒకరోజు ఇక్కడ పూజ చేసిన సమయంలో మాకు సంప్రోక్షణం చేయవచ్చు, మీకు మీదే చేయవచ్చు ఇప్పుడు మా దగ్గర చెప్తారు. మాకు ఏమి ఉంది, మాకు ఏం తెలిసిందో నేను చెప్తాను. అప్పుడు తర్వాత ఎవరో ఒక మనుష్యారు వచ్చినారు, ఆయన దగ్గర చెప్పు, ఆయన చేస్తారని చెప్తారు. ఇది ప్రత్యక్షంగా మా అనుభవం అన్నది అనుభూతిలో చెప్తారు. తర్వాత అప్పుడు టీవీఎస్ గుణ శ్రీనివాసను తెలుసు, అందువరకు టీవీఎస్ అందరూ అందరూ కూడా తెలుసు. ఆ ప్రకృతి కూడా ఆయన వచ్చి మా పని చేయవచ్చు, మీరు ఉత్తరం చేస్తే చేస్తాను, ఏమి చేయను ఇప్పుడు నా అన్నీ కూడా తిరుపని చేయవచ్చు. చాలా సంతోషం. నిన్నే దేవుడు దేవుడు చెప్పినారు మా దగ్గర, మీరు ఈ రోజు వచ్చినారు అందుకు చెప్పి చెప్పినారు. పది ఐదు కోడి కూడి అన్నీ కూడా చేసి ఇక్కడ సంరక్షణంగా ఇప్పుడు ఏడు తారీఖు జరుగుతుంది. ఇది ఈ విధంగా అన్నీ కూడా దేవుడు అనుగ్రహం ప్రత్యక్షంగా మాకు మాకుందే అన్నీ కూడా చేయవచ్చు. ఇదే మా అభిప్రాయం, ఇదే మనం చేస్తాం. ఇప్పుడు
స్వామి, అహోబిలంకి అహోబలం కూడా పేరు ఉందట కదా.
అహోబిలం అహోబలం, అహోబిలం పెద్ద గుహ, గుహ అన్నట్టు అర్థమైందా?
కేవ్.
గుహ అదే అహో అది ఆ గుహలో ఉన్నవాడు దేవుడు ఎవరు దర్శనం చేస్తారో ఆయనకు అహోబలం అహోబలం వచ్చింది.
అవును.
తెలితే అందుకు అది పెరిగితే బలం అంటే మనసు ధైర్యంగా అన్ని కార్యం కూడా మా చేయ చేయ ముందు ముందు అవి అవుతుంది సార్. అది కొంచెం
ఏ స్తంభం అయితే నరసింహస్వామి బయటకు వస్తారో ఆ స్తంభం అనేది ఇక్కడ దగ్గరలో కనిపిస్తుంటుంది. కానీ భక్తులు అక్కడికి వెళ్ళడానికి సరైన సదుపాయాలు లేవు అన్నది కొంతమంది అంటుంటారు.
ఏదైతే సరే అది ఇప్పుడు కూడా చేస్తాం, అన్నీ కూడా చేస్తున్నాము. ఎందుకు నువ్వు కూడా చేయవచ్చు చేయవచ్చు అన్నీ కూడా చేస్తాం. ఇప్పుడు నలభై నలభై ఐదు పీఠాధిపతి అందరూ కూడా రాబట్టికే మంచిగా చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఇది అయింది, ఇప్పుడు కూడా చేస్తాము, అన్నీ కూడా చేస్తాం.
ఇక్కడ రావాలంటే ఇక్కడ ఉండడానికి ఏమైనా సదుపాయాలు ఉంటాయంటారు భక్తులకి?
ఉండి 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 అన్నీ కూడా ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ అన్నీ కూడా ఉన్నారు ఉన్నారు ఆయన దగ్గర అన్నీ కూడా అన్నీ తెలిసి మీకు ఏం కావాలంటే ఇప్పుడు ఫోన్ చేస్తే అన్నీ ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ స్థలం కూడా ఉంది, అది కూడా వెళ్ళే ఉంది.
మొన్న జరిగిన సంప్రోక్షణలో ఎంతమంది భక్తులు వచ్చి ఉంటారు? ఆ కార్యక్రమం ఒకసారి చెప్పండి.
ఒక వేలు రెండు వేలు ఇట్లా ఉంది మనిషి వచ్చింది. కార్యక్రమంలో మూడు దారి ప్రారంభం చేసి ఒకరు ప్రతిరోజు కూడా పొద్దున సాయంకాలం హోమ హోమాన్ని కూడా జరుగుతుంది. అన్నీ కూడా సాన్నిధ్యం ఎప్పుడు హోమం సమ్య మంచి చేస్తారో అప్పుడే దేవుడికి సాన్నిధ్యం వచ్చిందని ధర్మశాస్త్రంలో ఉంది. ఆ విధంగా అంది భట్టాచార్య అర్చకులు కూడా పదిహేనారు అర్చకులు వచ్చినారు. వచ్చి అన్ని కూడా పదిహేనారు కుండం ఉంచి వేసి అన్నీ కూడా హోమంలా చేసి ప్రతిరోజు కూడా నేనే అక్కడ వెళ్ళి పూజ చేసి అన్నీ చేస్తాం. సంప్రోక్షణం కూడా నేనే వెళ్ళి చేస్తాం. ఇక్కడ పట్టు ఇక్కడ మాత్రం నేనే పూజ చేయవచ్చు, బాకీ విధంగా నేను చేయకూడదు. ఇక్కడ మాదే పూజ, మా మా ప్రతి ప్రతినిధి అని ఇప్పుడు ఇప్పుడు అర్చకులు ఉన్నారు కదా, మా ప్రతినిధి మీ ఈరోజు నేను అర్చన అర్చకం చేయవచ్చుందే చేయవచ్చు, నేను చేస్తే చేయవచ్చు, అన్నీ కూడా మాదే.
మీ ప్రతినిధి.
ఇది కూడా అది మాదేనే మాదే, ఇది మఠాని మఠాని అది కూడా చేస్తారు.
ఇంత పెద్ద విశిస్తున్న ఈ అహోబిలానికి ప్రచారం ఎందుకు తక్కువ ఉందనుకుంటారు?
ఎవరు ఇంత ఇంత ఈ విధంగా ప్రచారం చేస్తూ ఎవరికి ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి వాళ్ళ చాలా బాధకం చేస్తున్నారు. అది చెప్పకూడదు చెప్పకూడదు, వాళ్ళ బాధలు చేస్తున్నారు. అది ఏమనుకుంటే అక్కడ గవర్నమెంట్లో ఉన్నారు, ఇక్కడ ఉన్నవారు ఎమ్మెల్యే వారు ఎవరెవరు ఎవరు ఎవరెవరో వచ్చి ఆయన ఇష్టంగా చేయవచ్చు. ఇప్పుడు కూడా మా దగ్గరే మేము చెప్తామని చేయవచ్చు, వద్దు నేను చెప్తాను. ఆ విధంగా చెప్పిన ఇప్పుడే మా అభిప్రాయం ఏదంటే లోకాలు అన్ని భక్తులు కూడా ఈ అహోబిల క్షేత్రం మాహాత్మ్యం చెప్పి అందరూ కూడా రావచ్చు అని మాకు అభిప్రాయం. అదే దేవుడి దగ్గర ప్రార్థన చేసే సమయంలో కొంచెం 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 వచ్చింది, ఎందుకు నీకు మనకు ఇది వచ్చాను அப்படின்னு స్వామివారి దగ్గర దేవుడు నియమనం అయింది. అది అదే మా అభిప్రాయం చేస్తాను. అందుకోసమే ఇప్పుడు ఇంతవరకు వేరు అరవ తమిళ వాడు తమిళ ఉన్నారు, తెలుగువాడు ఉన్నారు. ఇప్పుడు ఆ విధంగా అన్నీ కూడా చేసుకోవచ్చుమే. ఇప్పుడు రామ్మోహన్ గారు ఇప్పుడు ఏర్పాటు చేస్తాం, ఏర్పాటు చేసి నేను చేయవచ్చు, మీరు అందు కూడా గౌటిని కూడా చెబుతుంది. దేవుడు అనుగ్రహించిందే శీఘ్రంగా ప్రకాశమైంది. అదే
చివరిగా భక్తులకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటంటే సమాజం
అందరూ కూడా ఇక్కడ రావుండి సమయం భగవద్ దర్శనమే ప్రధానము ఉండు. ఇప్పుడు ఏమో మాకు అది వచ్చిందా ఇది వచ్చిందా అది ఇది దేవుడు దేవుడి దగ్గర మేము ప్రార్థన, ఆయనే అన్నీ కూడా ఇస్తారు. మీరు దేవుడి దగ్గర ప్రార్థన చేసే మాకు ఒక వేలు ఒక లక్షం డబ్బు కావాలి మిత్రుడు, ఆయన పది లక్షలు ఇస్తేనే మిత్రుడు ఇది కదా. అందుకోసం ఏమి ప్రార్థన చేయకూడదు. అందరూ కూడా వచ్చి అనుసరణంగా ఇప్పుడు కూడా ముందు టికెట్ ఉంది దర్శనం కూడా ఇప్పుడు లేదు, అదాదు ఫ్రీ దర్శనం వచ్చింది, ఫ్రీ దర్శనం ఉంది, టికెట్ దర్శనం ఉంది, విశేషంగా అన్నీ కూడా చేస్తాము. ఇప్పుడు చేస్తే అందరూ కూడా రావచ్చు. ఇప్పుడు ఇప్పుడు అన్నదానం చేస్తాము, అన్నదానం చేస్తాము అని కూడా అన్నీ కూడా చేస్తాము. ఇప్పుడు అది తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఆసుపత్రి కూడా చేస్తాము, అన్ని కూడా చేస్తాం. ఇక్కడ ఎవరు వచ్చినారో ఆయనకి ఏదో రోగం వచ్చిందని చెప్తారు, అది ఆసుపత్రి కూడా వచ్చినాం, డాక్టర్ ఎప్పుడు కూడా ఉన్నారు. మరి అన్నీ కూడా చేస్తాము. దేవుడు అనుగ్రహణాలే అన్నీ ప్రకాశం.
అంటే భక్తులు ఒకవేళ రాత్రుల సమయంలో ఉండాలంటే వాళ్ళకి బస ఏర్పాటు
స్థలం ఉంది, స్థలం ఉంది చేస్తాం. ఇప్పుడే అది ఏది కట్టపురం గెస్ట్ హౌస్ చేర్చ చేస్తాము. ఇప్పుడు ఇక్కడ ఇది కొంచెం ఉంది, తర్వాత పెరిచి గెస్ట్ హౌస్ అన్నదాన సత్రం అన్నీ కూడా మన దేవస్థానం ద్వారా ఇలా మా ద్వారా చేస్తాము. ఈ నరసింహవారు బాలాజీ గారి పూజన చేయని వారు ఎవరు వెంకటేశ్వర స్వామి వారి వివాహంలో అన్ని పదార్థాలు వండం చేస్తున్నారు. ఎవరు భోజనం చేయలేదు, ఎవరికి ప్రథమ పూజ చేసి మీ భోజనం చేయబడింది ఆకాశరాజ వెంకటేశ్వర స్వామి దగ్గర పిలిచి ఇప్పుడే ప్రార్థన చేస్తాము அப்படின்னு ఆ నరసింహస్వామి ప్రార్థన చేసి ఆ నరసింహస్వామి అక్కడ వచ్చి అన్నీ కూడా భోజనం చేసి వెళ్ళామని వివాహం కూడా అందుకే వివాహకాలే సర్వోపిదోపచారై వెంకటేశ్వర వెంకటేశ్వరైన వివాహకాలే సర్వోపిదోపచారై. అప్పుడు ఇక్కడ ఈ నరసింహస్వామి వెంకటేశ్వర స్వామి వారే పూజన చేస్తారు. అప్పుడు ఆ విశేషం ఇప్పుడు వెంకటేశ్వర నరసింహస్వామికి.
Ahobilam is a holy place that, that has been glorified by the mystic saints Alvars, particularly Thirumangai Alvar. In the Sri Vaishnava theology, the holy places that were eulogized and praised by Alvars are called as Divya Deshas.
As such, there are hundred and six Divya Deshas in the country and two are in the eternal abode, what we call the Kshirabdi and Sri Vaikuntha or beyond this world. There are other temples that are also there, but the places that were glorified by Alvars are called the Divya Desham. This Ahobila Kshetra, as our Swamiji has pointed out, was a difficult place to get accessed. That's why he called Shendru Kandlarku Ariya Koil. It is a place that is difficult to get accessed. So this place, uh, became very famous after the first pontiff of Sri Ahobila Mutt, Sri Adivan Shatakopa Swami, who had a divine dream asking him to come to this place. And in this place he got initiated into the sannyasa ashrama by the God himself. And from then on, this tradition of Ahobila Mutt continues till today. The present pontiff is the forty-sixth in the order and carries the same legacy, the mission that was commenced by the first pontiff, Sri Adivan Shatakopa Swami. This place, as per the Puranic anecdote, and that is the Sthala Purana called Ahobila Kshetra Mahatmya, the Lord manifested himself for the penance of Garuda. That's why this place is called the Garudadri as well. He manifested and enacted how he saved Prahlada. In the mythological theories, there are various forms of Narasimha. In many Puranas, there are hundreds of Narasimha forms are mentioned, of which the nine forms, as Swamiji marked, is very important as Jwala, Ahobila, Malola, Kroda, Karancha, Bhargavaha, Yogananda, Chatravato, Pavanaha, Navamurtayaha. So that is the Navamurtis are here. There is the tenth form of Lord Narasimha, who is the pontiff himself. In the Sri Vaishnava theology, we call the present pontiff, the Jeer, as the tenth form of Narasimha himself, because this pontiff, this tradition was commenced and initiated by Lord Narasimha himself. So he is a representative of Narasimha himself. That's what we believe. And one of the main tenets of the Sri Vaishnava philosophy is the concept of surrender. If anybody surrenders to the Lord, the Lord immediately comes to his rescue. Particularly, Narasimha is the incarnation to save his child devotee. That is the main intention. So says Swamiji himself quoted, Bhaktasya Danava Shishoho Vachanam cha satyam kartum tadeva muniganasya samakshameva Stambavatirna Ditiputra Vinashakarin Lakshmi Narasimha Mamadehi Karavalam. Danava is an asura.
So in order to save his Asura child and in order to make his statement true, Vachanam cha Satyam, his Vachana is that Hiranyakashipu asked, where does your Hari exist? He exists, he is present everywhere. He asked, is he present in this pillar? Yes, he said. So in order to make that statement true, Vachanam cha Satyam Kartam, Munigana Samakshama, in the very presence of all, everybody, he manifested as the lamb and saved his devotee. So Vedanta Deshika says, Trailokyam etadakilam Narasimha Garbham. Everywhere the form of Narasimha is present. So the main tenet of Sri Vaishnava philosophy is that the concept of surrender, anybody does the Sharanagati to him, the immediately the Lord manifests and saves himself. And you have to surrender with absolute conviction. The, the Lord will definitely come to our rescue. The main tenet and the best form of those incarnations is Lord Narasimha himself, and we can see it here in Ahobila itself.
ప్రత్యక్ష దైవం అంటే లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకోవాలంటే ఖచ్చితంగా అహోబిలో రండి అంటున్నారు మన పీఠాధిపతి గారు. ఇక్కడికి వచ్చిన భక్తులకి అన్ని సదుపాయాలు కల్పిస్తామని చెప్తున్నారు. ఏదైనా సరే దేవుడు సంకల్పం ఉంటే అన్నీ జరుగుతాయంటూ ఆయన సెలవిచ్చారు. ఖచ్చితంగా తిరుపతి వెళ్ళేవారు కాదు, అన్నీ చేస్తా అన్నీ చేస్తామని చెప్తున్నారు.
తొందరగా అన్ని చేస్తాం, తొందరగా తొందరగా తొందరగా.
ఖచ్చితంగా ఇటువైపు వెళ్ళిన అందరూ కూడా కేవలం తెలుగువారే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాలందరూ ఇప్పటికే వస్తున్నారు. ఇకపై కూడా అహోబిలో రండి, ఇక్కడ రక్ష లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. ఇది అహోబిలో నుండి మురళీధర్, iDream.